రైతు సోదరులకు నమస్కారం అండి. మనం ఇప్పుడు మోటకొండూరు మండలంలోని చందేపల్లి గ్రామంలో ఉన్నాము. పైళ్ళ సిద్ధిరామిరెడ్డి గారి పొలంలో ఉన్నాము. సారు గారు మనకు ఇప్పుడు తన వరి పొలానికి మనసాయిలు తెచ్చి యూరియాతో పాటు కలిపి చల్లడం జరిగింది. ఈ కలిపి చల్లడంలో తన వరి పైరుకి ఎలాంటి ప్రయోజనాలు పొందారో వారి మాటల్లోనే మనం విందాం. సార్ నమస్కారం సార్, మీరు మనసాయిలు వాడడం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు పొందుతారో ఈ రైతు సోదరులకు చెప్పగలుగుతారా?
చెప్పగలను సార్. నా పేరు పైల సిద్ధిరామిరెడ్డి, చందేపల్లి గ్రామం, మోటకొండూరు మండలం. నేను రైతును. నేను ఇది గుళికల గురించి మా మన గ్రోమోర్ సంస్థకి వెళ్ళినప్పుడు వాళ్ళు సలహా ఇచ్చారు, రెండు సార్లు మన గ్రోమోర్ కొంచెం సాయిల్ వాడండి, రిజల్ట్ బాగా వస్తుంది. అందుచేత మన గ్రోమోర్ సాయిల్ మన సాయిల్ తెచ్చి చల్లడం వల్ల కొంచెం నాకు జర వరి పొలంలో కొంచెం ప్రయోజనం అనిపించింది. కొంచెం అది కొంచెం దుంపలు ఎక్కువ వచ్చినాయి, చేను కూడా నీట్గా అయింది. కాబట్టి అందరు రైతు సోదరులు విజ్ఞప్తి చేయగల ఒక్కసారి దయచేసి మన సాయిలు మందు వాడి రిజల్ట్ తెలుసుకోగలరని నేను రై మా నా తోటి రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ మనసాయిలు వాడకముందు మీరు పిలక కోసం ఏం వాడేవారండి?
అపడా గుళికలు వాడారండి. కొంచెం అపడా గుళికల కంటే కొంచెం రిజల్ట్ కొంచెం మంచిగా అనిపించింది. ఇది దీనివల్ల కొంచెం ప్రయోజన ప్రయోజనకంగా అనిపిస్తుంది, ఆశాజనకంగా.
ఓకే, గులకల కంటే రిజల్ట్ అయితే బాగానే ఉంది.
కొంచెం బాగా గుళికల కంటే కొంచెం రిజల్ట్ అయితే కొంచెం ఆశాజనకంగా ఉన్నాయి సార్.
ఓకే, ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఎన్ని రకాల పిలకలు వచ్చినాయండి? ఎన్ని వచ్చినాయి సంఖ్య?
కానీ దాదాపు సార్ ఇరవై ఇరవై దాకా ఉన్నాయి సార్.
దాదాపు ఇరవై ఐదు వందలు. ఈ ఈ గొలుసు దీంట్లో లేదండి.
ఇరవై ఇరవై ఐదు నుంచి కూడా ఉన్నాయి. అది కొంచెం లేదు అనుకోవచ్చు కదా.
ఈ గొలుసు కూడా మీరు చూడండి, ఈ వెన్ను చూస్తే దాదాపు ఏడు అసలు ఏడు నుంచి ఎనిమిది ఇంచులు తొమ్మిది ఇంచుల వరకు కూడా ఉందండి. అంటే జాన పైనే ఉన్నది. కాబట్టి ఏంటంటే ఇప్పటి వరకు అయితే వచ్చిన పంటలు అయితే దిగుబడి అయితే బాగానే అసలు వస్తుందని ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు ఉన్నాయని చెప్పేసి రైతే మనకు చెప్తున్నాడు. కాబట్టి ఈ మనసాయిలు అనేది పిలక గులకల కంటే కూడా రిజల్ట్ అనేది వారి మాటల్లో మనం విన్నాం. కాబట్టి రైతు సోదరులందరూ ఈ సిద్ధిరామిరెడ్డి గారి మరి అనుభవాన్ని తీసుకొని మిగతా రైతు సోదరులందరూ కూడా తమ వరి పొలాలకి ఈ మనసాయిలు అనే పిలక మందుని వాడవలసిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు సార్ అందరికీ.